బడుగు బలహీన వర్గాలు మరి విద్యా చైతన్యం లేక సమాజంలో వివక్షతకు గురై మరి అప్పుడు బలుగు బడుగు బలహీన వర్గాల యొక్క మరి వారి మీద ఉన్నటువంటి ఆంక్షలకు బీసీల యొక్క ఎదుగుదల ప్రశ్నార్థకంగా మారిన సందర్భంలో ఈ భారతావనిలో ఈ భరతఖండముపై ఒక అజ్ఞానపు చీకట్లను తొలగించడానికి ఉద్భవించినటువంటి గొప్ప మహా విప్లవకారుడు, ఉద్యమకారుడు, చైతన్యకారుడైనటువంటి వెలుగురేఖ మహాత్మా జ్యోతిరావు గారు పూలే గారు. మరి వారి యొక్క వారిని స్మరించుకుంటూ వారి యొక్క జీవితాన్ని నెమరు వేసుకుంటూ ఈరోజు శ్రీ ఖాద్రి వడ్డెర్ల సంక్షేమ సంఘం, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి యొక్క కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మరి వారు అప్పుడున్నటువంటి బీసీ కులాల యొక్క వివక్షతను ప్రారంభోలి మరి విద్యలకి పిల్లలకి విద్యా చైతన్యం ఎంత అవసరమో అదేవిధంగా మహిళలకు కూడా విద్య అదేవిధంగా అవసరమని వారి భార్య జ్యోతిబా పూలే గారిని కూడా, సావిత్రిబాయి పూలే గారిని కూడా మొట్టమొదటి టీచర్గా చేసినటువంటి గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి వారు తర్వాత వచ్చిన తరమైనటువంటి స్వతంత్ర సమరయోధులైతేనేమి, మరి భారతదేశాన్ని ఉద్ధరించడానికి పుట్టినటువంటి మహాపురుషులైతేనేమి ఎంతో మందికి ఆదర్శనీయులుగా, ఆదర్శ పురుషుడిగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు వెలుగొందారు. మరి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు కూడా వారి యొక్క గురువుగా మరి జ్యోతిరావు మన జ్యోతిరావు పూలే గారిని అభివర్ణించి తర్వాత బడుగు బలహీన వర్గాల, నిమ్న జాతి వర్గాల కోసం, వారి చైతన్యం కోసం ఈరోజు భారతదేశంలో వారి రాజ్యాధికారం కోసం అనేక సమస్యల మీద పోరాడి చైతన్యవంతులు చేసినటువంటి నాయకుడు మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి జ్యోతిరావు పూలే గారి గురువుగా ఆయన తలచి ఈరోజు ఇంత చైతన్యం తీసుకొచ్చి ఇప్పుడు మనము ఈ విజ్ఞానపు జ్యోతిని వెలిగించుకొని మరి చదువు సంధ్యల్లో కానీ, తెలివితేటల్లో కానీ, రాజ్యాధికారంలో కానీ అన్నీ కూడా రావడానికి మహాత్మా జ్యోతిరావు గారు పూలే గారు మొదటి ఆద్యుడని మరి ఈరోజు గుర్తెరిగి వారి యొక్క వర్ధంతి సందర్భంగా వారి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ వారికి శ్రీ ఖాద్రి వడ్డెల సంఘం, బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. మరి బీసీ సంక్షేమ సంఘం తరఫున మా పట్టణాధ్యక్షులు అశోక్ గారి ఆధ్వర్యంలో, రాత్రి వడ్డీల సంక్షేమ సంఘం తరఫున మా అధ్యక్షుడు డాబా గంగయ్య గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.